Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈరోజు ఇంట్లో కొన్ని సరుకులు కావాల్సి వచ్చి మనకి షేక్పేట్ నాలా దగ్గర ఉన్న డీమార్ట్కి వెళ్ళాను. ఆఫర్స్ చూడండి ఎలా ఉన్నాయో. గోద్రేజ్ జెర్సీ టోన్డ్ మిల్క్ నలభై తొమ్మిది రూపాయలంట, అరవై రూపాయలు యాక్చువల్గా అది. అలాగే fresh milk bread one plus one ఆఫర్లో ఉంది, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది. ఇంకా పార్లీజీ అయితే ట్వంటీ త్రీ రూపీస్ ఆఫ్ ఉంది. బిస్కెట్స్ మీద అయితే అసలు చాలా ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. వన్ ఫిఫ్టీ ఫైవ్ది వన్ థర్టీ నైన్ ఉంది. అలాగే సన్ఫీస్ట్ మ్యారీ లైట్ బిస్కెట్స్ నలభై రూపాయలు ఆఫ్ ఉంది దీని మీద. మీరు ఎవరైనా బిస్కెట్స్ కొనుక్కోవాలంటే మాత్రం ఇది best place. Almost one plus one offer ఉంది, లేదా ఒక ఫిఫ్టీ రూపీస్ అలా తక్కువలో ఉంది. ఇది చూడండి, three hundred rupees one plus one. ఇంకా కాఫీ ప్రియులకైతే మాత్రం good news, Continental extra coffee two hundred grams మీద నూట ఇరవై ఒక్క రూపాయి తగ్గింపు ఉంది. చూస్తున్నారు కదా బాటిల్, ఇది ఎక్సలెంట్ అన్నమాట. రెడీమేడ్ కాఫీ చాలా బాగుంటుంది. దీని మీద అయితే మాత్రం నూట ఇరవై ఒకటి, బయట అయితే చచ్చినట్టు మొత్తం పే చేయాల్సిందే. అలాగే చాలా ఉన్నాయి. డార్క్ ఫ్యాంటసీ, ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది, బై వన్ గెట్ వన్. అలాగే ఉస్మానియా బిస్కెట్స్, ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. One thirty rupees half kilo, one plus one. ఇవే కాదండి, ఇంకా ఇక్కడ ఉన్న ఫుడ్ ఐటమ్స్, చాక్లెట్స్ మీద, gulab jam packets, honey bottles, ghee bottles, వీటన్నిటి మీద కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది. కొన్ని అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. వీటిని high protein, delicious high calories protein supplement with vitamins. ఇంకా ఈ క్యాండీస్ చాలామంది గుర్తుండే ఉండి ఉంటుంది, చిన్నప్పుడు స్కూల్స్ దగ్గర కొనుక్కునే వాళ్ళం. వీటి మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. అలాగే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తాజ్ మహల్ మీద ఎనభై రూపాయలు తగ్గింపు ఉంది. ఇంకా గ్రీన్ టీ, ఇంకా చాలా ఫ్లేవర్స్లో టీ ఉంది ఇక్కడ. అవన్నీ కూడా ఆల్మోస్ట్ వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. ఇంకా గోల్డ్ డ్రాప్ ఆయిల్ ప్యాకెట్ అయితే బయట నూట నలభై ఆరు ఉంది, ఇక్కడ వన్ నాట్ ఎయిట్, నూట ఎనిమిది రూపాయలు మాత్రమే. ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా ఎంఆర్పి కంటే చాలా తక్కువ ఉన్నాయి. అలాగే వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. మనం బయట ఎక్కడ ఏ షాప్లో కొన్నా ఎంఆర్పి మీద ఖచ్చితంగా కొనాల్సిందే, ఒక్క రూపాయి కూడా తగ్గించరు. ఇక్కడైతే మాత్రం చాలా తక్కువ ఉంది. ఇంకా శనగపప్పు అయితే కేజీ నూట రెండు రూపాయలు ఉంది.
ఇంకా ఎర్రపప్పు అంటాం కదా, కందిపప్పు, ఇదైతే కేజీ ఎనభై ఒక్క రూపాయి ఉంది. ఇంకా శనగపిండి లూజు డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంది కేజీ. ఇంకా షుగర్ అయితే నలభై ఒక్క రూపాయి కేజీ. సోనా సోనా మసూరి కర్నూలు బియ్యం పద్నాలుగు వందల ముప్పై రూపాయలు ఉంది ఇరవై ఐదు కేజీల బ్యాగ్. బయట మామూలు బియ్యమే పదిహేను వందలు దాకుంది. బాస్మతి బియ్యం కేజీ తొంభై నాలుగు రూపాయల యాభై పైసలు. బాస్మతి చాలా బాగున్నాయి బియ్యం అయితే. ఇది బిర్యానీ రైస్ అయితే ఎనభై ఏడు రూపాయల కేజీ. ఇంకా డేట్.
ఇంకా ధనియాలు, లవంగాలు, మిరియాలు ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. చింతపండు, పసుపు ఇవి కూడా తక్కువ ఉన్నాయి. టూ డేస్ బ్యాక్ నేను కారం తీసుకొచ్చా బయట ఒక మార్కెట్లో, దాని మీద ఎంత ఉంటే అంత, సింగిల్ ఎన్పి కూడా తగ్గించలా. చింతపండు హాఫ్ కిలో ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది. అలాగే స్వస్తిక్ కారం మీద అర కేజీ మీద డెబ్బై రూపాయలు తగ్గించారు. ఇంకా వేరే కంపెనీ కారం ఒకటి ఉంది, దాని మీద నూట ఐదు రూపాయలు తగ్గించారు. ఒక కామన్ మ్యాన్గా ఇలాంటి ఆఫర్స్ చాలా ఉపయోగపడతాయి మనకి. వన్ ప్లస్ వన్ కానీ, అలాగే ఎంఆర్పి మీద తక్కువ ఇవ్వటం కానీ, ఇదంతా మనకి చాలా హెల్ప్ అవుద్ది. కానీ మనకి ఏది అవసరమో అదే కొనుక్కోవాలి. తక్కువ వస్తుందని చెప్పి అవసరం లేని కొనుక్కున్నామంటే చాలా ఇబ్బంది పడతాం. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.